హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి పెండింగ్ బకాయిలన్నీ క్లియర్ చేయాలని చెప్పి ఆర్థిక శాఖకు కొత్త C.S గారు సంచలన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి C.S గారు శుక్రవారం నియమితులై నీరబ్ కుమార్ ప్రసాద్ గారు అయితే నియమితులు కావడం జరిగింది. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్తో భేటీ అయితే అయ్యారండి. శుక్రవారం సాయంత్రం రాజ్భవన్కు వెళ్ళి ఆయన గవర్నర్ను మర్యాద పూర్వకంగా కలిసి అయితే మాట్లాడారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ C.Sగా బాధ్యతలు స్వీకరించిన సీనియర్ IAS అధికారి నీరబ్ కుమార్ ప్రసాద్ వెంటనే తన పనిపైన దృష్టి అయితే పెట్టారండి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర సచివాలయంలో ఆర్థిక శాఖపై సమీక్ష సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఏపీ ఆర్థిక స్థితిగతులపై కీలకంగా చర్చ అయితే సాగింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వెంటనే నివేదిక సిద్ధం చేయాలని చెప్పి C.S Neerabh Kumar సంబంధిత అధికారులని ఆదేశించారు. సమావేశానికి ఆర్థిక శాఖ ఉన్నతాధికారి సత్యనారాయణ, ఇతర అధికారులు కూడా హాజరు కావడం అయితే జరిగిందండి. అదేవిధంగా ప్రభుత్వ వెబ్సైట్లలో మాజీ సీఎం జగన్తో పాటు మాజీ మంత్రులు, ఇతర అధికారులు, రాజకీయ నేతల ఫోటోలు లేకుండా చూసుకోవాలని అన్ని శాఖల కార్యదర్శులకి కూడా సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఎన్నికల కోడ్ సమయంలో అన్నింటినీ తొలగించిన ఇంకా ఎక్కడైనా ఉన్నా వాటినంటిని కూడా తొలగించాలని చెప్పి ఈ యొక్క ఆదేశాలు జారీ చేసింది. ఇంకా ఉద్యోగులకు సంబంధించి కూడా బకాయిలు ఎన్ని ఉన్నాయని చెప్పి ఆర్థిక శాఖకి నివేదిక ఇవ్వాలని అయితే కోరారండి నీరబ్ కుమార్ గారు. ఎన్ని బకాయిలు ఉన్నాయి, వారికి సంబంధించి ఏ బకాయిలు ఎంత పెండింగ్లో ఉన్నాయి, ఎప్పటి నుంచి పెండింగ్లో ఉన్నాయి, ఈ నివేదిక అంతా కావాలని చెప్పి ఆదేశించారు. అయితే ఈ నివేదిక వచ్చిన తర్వాత ఈ సీఎంగా అంటే చంద్రబాబు గారు 12వ తేదీన బాధ్యతలు సీఎంగా చేపట్టిన తర్వాత ఈ వీటి పైన బకాయిలకు సంబంధించి విధి విధానాలన్నీ కూడా పరిశీలించి ఎప్పుడు విడుదల చేయాలి, బకాయిలను ఎన్ని విడతలుగా విడుదల చేయాలి, ఏ విధంగా విడుదల చేయాలని చెప్పి అన్నీ కూడా పరిశీలించి విడుదలైతే చేయబోతున్నట్టు సమాచారం. మొత్తానికి ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలన్నీ కూడా క్లియర్ అయ్యేదానికి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.